ATM card వాడేవారికి ఇప్పుడిప్పుడే ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరెంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ATM వాడుతుంటే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రేపటి నుంచి వాళ్ళ జేబులకు చిల్లులు పడే అవకాశం ఉంది కాబట్టి వెంటనే షేర్ చేయండి. ఫర్దర్గా ఇలాంటి అప్డేట్స్ అనేటివి మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక పూర్తి వీడియోలో గనక వెళ్ళినట్లయితే, వినియోగదారులు తమ బ్యాంక్ ఖాతా నుండి ఇతర బ్యాంకులకు డబ్బులను విత్డ్రా చేసుకున్నప్పుడు మరియు వారి ఖాతా బ్యాలెన్స్ను చెక్ చేయడానికి ATMను ఉపయోగించినప్పుడు వారికి కొత్త రూల్స్ను ప్రవేశపెట్టింది. మనకు ఇది మే నెల నుంచి అమలు కాబోతుంది. భారతదేశం అంతటా పొదుపు ఖాతాలను కలిగిన, అంటే సేవింగ్స్ ఖాతాను కలిగినటువంటి వినియోగదారులందరికీ కూడా వర్తిస్తుంది. ATMల నిర్వహణ, సురక్షితమైన సేవలను అందించడానికి అయ్యే ఖర్చులను భరించడానికే ఈ రుసుమును పెంపు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఒక కస్టమర్ ప్రతి నెల వారి సొంత బ్యాంకు ఖాతాల నుంచి 5 సార్లు వరకు ఉచితంగా డబ్బులను ఉపసంహరించుకోవచ్చు, అంటే విత్డ్రా చేసుకోవచ్చు. మరియు ఖాతా బ్యాలెన్స్ను ఎప్పుడు ఎన్నిసార్లైనా సరే తనిఖీ చేసుకోవచ్చు. మెట్రో నగరాల్లో ATMలు నెలకు 3 సార్లు ఉచితంగా డబ్బులు సమాచారాన్ని ప్లస్ మనం డబ్బులను ఉచితంగా తీసుకోవచ్చు. మరియు మెట్రోయేతర నగరాల్లో నెలకు 5 సార్లు మాత్రమే ఉచితంగా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ పరిమితిని దాటిన తర్వాత 21 రూపాయలు వసూలు చేయబడేది. అంటే 3 సార్లు ప్లస్ 5 సార్లు వీటికి మించి మనం ఉపయోగిస్తే మనకు ఆ యొక్క సర్వీస్ ఛార్జ్ అనేది 21 రూపాయలుగా ఉండేది. అయితే ఇది మనకు 2022 నుంచి ఈ 21 రూపాయలను ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బ్యాంకులైతే మనకు అమలు చేస్తున్నాయి. కానీ ఈ యొక్క మార్పులను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం వినియోగదారులు ప్రతి నెల కొన్ని ఉచిత ATM లావాదేవీలు చేయవచ్చు. కానీ వారు ఉచిత లావాదేవీని పరిమితిని మించిపోతే వారిప్పుడు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుత రుసుము 21 రూపాయకు బదులుగా 23 రూపాయలు పెరిగింది. అంటే ATMల నుంచి తరచుగా డబ్బు తీసుకునే కస్టమర్లకు బాగా ఇబ్బంది పెట్టుతుందనే ఈజీగా అర్థమవుతుంది. ఉచిత లావాదేవీల సంఖ్య మాత్రం మారదు. వినియోగదారులు తమ బ్యాంక్ ATMలను ఉపయోగించి నెలకు 5 ఉచిత లావాదేవీలు చేసుకోవచ్చు. మెట్రో ప్రాంతాలలో అయితే మీరు నెలకి 3 మాత్రమే ఉచిత లావాదేవీలు చేయవచ్చు. మెట్రో ఏతర ప్రాంతాలలో అయితే మీరు 5 వరకు చేసుకోవచ్చు. ఈ యొక్క 5లో కూడా లేదా 3లో కూడా మీరు బ్యాలెన్స్ చెక్ చేసినా సరే, మినిమం మీకు వచ్చేసి మినీ స్టేట్మెంట్ తీసుకున్నా సరే ఖచ్చితంగా ఈ 23 రూపాయలు అనేది మీకు ఉచిత ట్రాన్సాక్షన్స్ అనేది అయిపోయిన వెంటనే ఛార్జెస్ అనేది మీకు విధించబడతాయి. పెద్ద బ్యాంకుల ATM నెట్వర్క్లను భారీగా ఉపయోగించుకునే చిన్న బ్యాంకుల వినియోగదారులు దీనిపై ప్రభావం ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. వారు తమ ఉచిత లావాదేవీల పరిమితిని కోల్పోతారు మరియు అధిక రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇది వారి బ్యాంకులను మార్చడం గురించి ఆలోచించేలా చేస్తుంది మరియు వారు ఉత్తమ సేవను పొందగలరని ఆశిస్తున్నారు. ఒకటి లేదా రెండుసార్లు ATM ఉపయోగించేవారు పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. వారు ఉచిత లావాదేవీ పరిమితికి కట్టుబడి ఉంటే వారు అదనపు రుసుములను నివారించవచ్చు. వినియోగదారులు తమ బ్యాంకుల ద్వారా నిర్వహించబడే ATMలను ఉపయోగించాలి మరియు డిజిటల్ చెల్లింపు పద్ధతులను ఉపయోగించాలి. ఇది అదనపు ఛార్జీలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మార్పు ATMలను ఉపయోగించే వినియోగదారులకు కొత్త అనుభవాన్ని అందిస్తుంది. ఇది మే 1, 2025 నుండి అమలులోకి వచ్చి ఈ మార్పు నిస్సందేహంగా నగదు ఉపసంహరణ విధానాన్ని మారుస్తుందంటే విత్డ్రా చేసే విధానాన్ని ఖచ్చితంగా మారుస్తుందని RBI చెబుతుంది.